ఒక ఎకరాకి ఇలాగా మనం అర లీటర్ డొక్కులో ఒక క్యాన్కి, ఒక ఇరవై లీటర్ల క్యాన్కి ఒక అర లీటరు మందు కలుపుకుని, ఈ మందు చూడండి బాగానే మన క్రిమి సంహార మందులు అయితే వాటర్ పోయగానే తెల్లగా వచ్చేస్తుంది వాటర్ అంతా. కానీ ఈ ప్రకృతి సేద్యం వల్ల తెల్లగా రాదు ఇది. ఇది ఆవు పేడ, ఆవు పంచితం, శనగపిండి, బెల్లం ఇంకా వగైరాలతో తయారు చేసినటువంటి ప్రకృతికి సంబంధించినటువంటి మందు ఇది. క్రిమి సంహార మందు ఇది. ఈ మందే గత మూడు తెరల నుంచి ఈ పొలానికి కొడతా ఉన్నాం. చూడండి, ఇది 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 పక్క పొలం, ఇది ఇది నా పొలం. ఇది మీ తేడా వేరియేషన్ తెలుస్తుంది. చూడండి, ఆకులు కూడా మంచి గ్లేజింగ్ ఉంటాయి, కానీ ఇది పొట్టిగా ఉంటుంది. ఇతను యూరియా డిఏపి వాడుతూ ఉన్నాడు. ఇది ఆర్గానిక్తో వాడుతున్నటువంటి పంట. ఇది పూర్తి ప్రకృతి సేద్యం. మరి ఇప్పుడు ఒక్క నిమిషం ఆగండి.
మొన్న పెట్టాం, మొన్న గణేష్ ఫోటో తీసి అందులో పడేసాడు, ఆ నెంబర్లో పడేసాడు. తర్వాత అలా నేను నాకు పంపిస్తాను వస్తా ఉంది ఇంటికాడ ఇంటికి ఇంటికి వెళ్ళాక పెట్టాలి.
ఇలాగా అర లీటర్ మందు ఇరవై లీటర్ల క్యాన్లోని పదిహేను లీటర్ల క్యాన్లోని కలుపుకుని పిచికారీ చేయాలి.
పదిహేను లీటర్లు.
ఐదు లీటర్లు ఐదు లీటర్ల మందుని అర లీటర్ అర లీటర్ అర లీటర్గా ఎకరాకు ఒక పది క్యా పది క్యాన్లు చొప్పున ఇలా పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా పిచికారీ చేసుకొని చేసుకుంటే మరి మనకి ఎటువంటి హాని హానికరం లేనటువంటి పంటను మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు యువత ఎక్కువగా వ్యవసాయ రంగం వైపు మొగ్గు చూపుతున్న తరుణంలో మరి మా రూరల్ మండలం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మూర్తి గారి యొక్క అలాగే రూపా మేడం గారి యొక్క సూచనలతో మరి ప్రకృతి సేద్యం మేము చేపట్టడం జరిగింది. మరి ఫస్ట్ టైం నేను ఇది ప్రకృతి సేద్యం పెట్టడం అంటే లాస్ట్ రెండు సంవత్సరాలు కూడా వర్మి కంపోస్ట్ తోటి వేరే వివిధ రకాల మందులతోటి కూడా పండించడం జరిగింది. అది కూడా నాకు దిగుబడి బాగా వచ్చింది. మరి ఈ సంవత్సరం కూడా ఈ ప్రకృతి సేద్యంతో పండించిన పంట కూడా నాకు ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పి ఆశిస్తూ మరి మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అగ్రికల్చర్ మూర్తి గారు, అలాగే రూపాయి మేడం గారు, అలాగే పీడీ మేడం గారు మరి ప్రతి ప్రతి ఒక్కరి యొక్క ఆధ్వర్యంలోని ఈ పంటను వేయడం జరిగింది. ఇప్పుడు వచ్చి ఇంకా ఈ పంటకి ఎటువంటి మందులు కొట్టలేదు. మరి రెండు వందల లీటర్ల నీటిలోని వాళ్ళు చెప్పిన సూచనల మేరకు ఈ ఆవు పేడ, బెల్లం, శనగపిండి, ఆవు పంచతం ఇంకా వగైరైనటువంటి మందులు కలుపుకుని రెండు వందల లీటర్ల టిన్ను డ్రమ్ము తయారు చేసుకుని మేము పదిహేను రోజులకు ఒకసారి పిచికారీ చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ దోమపోటు కానీ, ఆకుముడత కానీ, మరి ఏమటువంటి ఎటువంటి మరి తెగులు రాలేదు. చూడండి, ఇది మేము కొట్టే మందు, ఇది మేము పండించే పంట. పక్కన చూడండి, ఇది యూరియా, డిఏపి, అలాగే ఇంకా క్రిమిసంహారక మందులు అంటే మోనోక్రోటోఫాస్, మక్రాను, ఇటువంటి కాంటాఫో ఇలాంటివన్నీ కొట్టినటువంటి పొలం ఇది. చూడండి ఎంత ఎలా ఉన్నదో ఇది. మా పక్కనే ఈ పొలం ఇది, ఇది నా పొలం ఇది. కాబట్టి యువతకి నేను ఇచ్చేటువంటి, మా యువతకి నేను ఇచ్చేటటువంటి భరోసా ఏంటంటే వ్యవసాయ రంగం మీద ఎక్కువ చూపి మొగ్గు చూపుతున్నారు. కాబట్టి మన పెద్దవాళ్ళు పండించినటువంటి మందులు కాకుండా యువత ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రకృతి సేద్యం వైపు అడుగేస్తూ మరి Prakruthi Vyavasayam మంచి లాభదాయకమని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సూచనలు పాటిస్తారని నేను పాటిస్తున్నాను. కాబట్టి మీరు పాటించి మంచి దిగుబడులు చెందుతుందని ఆశిస్తూ సెలవు.